నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో ప్రధాన ఘట్టమైన రంగం ఘనంగా జరిగింది. రంగంలో భాగంగా మాతంగి స్వర్ణలత భవిష్యవాణి వినిపించింది. రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడే భారం తనదేనని చెప్పింది. మున్ముందు మహమ్మారి వెంటాడుతుందని, అగ్ని ప్రమాదాలు కూడా సంభవిస్తాయని హెచ్చరించింది. అప్రమత్తంగా ఉండాలంటూ భక్తులను హెచ్చరించింది. ఈ ఏడాది వర్షాలు తప్పకుండా కురుస్తాయని, పంటలు సమృద్ధిగా పండుతాయని తెలిపింది. బాలబాలికలను విచ్చలవిడిగా వదిలేస్తున్నారని, అయినప్పటికీ కడుపులో పెట్టుకుని కాచుకుంటున్నానని తెలిపింది. ఈసారి చాలా సంతోషంగా పూజలు చేశారు. మీ అందరినీ సంతోషంగా సమానంగా చూస్తాను. మీ అరికాలిలో ముళ్ళు నాలుకతో తీస్తాను. కాలం తీరితే ఎవరు ఏది అనుభవించాలో అది అనుభవిస్తారు. నేను అడ్డురానంటూ స్వర్ణలత భవిష్యవాణిని వినిపించింది.
నా ప్రజలందరూ నా బాలబాలికలందరూ నాకు సంతోషానందంగా ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతోటి సాకలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు వాళ్ళు. సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను. కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బాలక. ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా, కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా? నా బిడ్డలనందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క. కానీ తల్లిదండ్రులే కాదు, బాలలందరినీ విచ్చలవిడిగా మీరు వదిలేస్తున్నారు. అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను. కానీ ఏటేటుగా నాకు బండి గిరంత కాకున్నా కానీ గోరుమంతమంత కానీ నాకు మాత్రం ఎరా బాలక్క.
సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల ఉత్సవాల్లో భాగంగా అంబారీపై అమ్మవారి ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. ఈ ఊరేగింపు ఆల్ఫా హోటల్ మీదుగా మెట్టుగూడ వరకు కొనసాగింది. అనంతరం అమ్మవారి చిత్రపటాన్ని ఆలయానికి తీసుకొచ్చారు. పోతురాజుల విన్యాసాలు, శివశక్తుల పూనకాల మధ్య కార్యక్రమం ఘనంగా జరిగింది.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన చల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
సికింద్రాబాద్లోని మహాగణపతి ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ఆషాఢమాస సంకష్టహర చతుర్థి సందర్భంగా పలువురు భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడు.
విశాఖపట్నంలో ఆషాఢమాస సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక సంపత్ వినాయక ఆలయంలో స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు చేశారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
ఆషాఢమాస సంకష్టహర చతుర్థి సందర్భంగా విశాఖ చింతామణి ఆలయంలో విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారికి అర్చనలు, హారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ మోదక హస్త గణేశ మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో దీవించవా.
మము అనునిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే చేశామంటే తొలిగా భారాలన్నీ దూరం కావా సులభతరంగా.
కార్యాలన్నీ జయం కావా గమ్మని అంటే గండాలన్నీ పారిపోవా.
మెదక్ జిల్లా ఏడుపాయలలోని శ్రీ వనదుర్గామాత ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని పలు రకాల కూరగాయలతో శాకంబరిగా అలంకరించారు. భారీగా తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకుని ఒడిబియ్యం సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం అంచనాలకు మించి భక్తుల సంఖ్య రోజురోజుకి పెరుగుతోంది. వారాంతపు సెలవుల నేపథ్యంలో అకస్మాత్తుగా భక్తుల రద్దీ పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ మొత్తం భక్తులతో నిండిపోయింది. క్యూ కాంప్లెక్స్ బయట నారాయణగిరి షెడ్లు కూడా నిండిపోయి రింగ్ రోడ్డు వరకు దాదాపు 2 కిలోమీటర్ల మేర క్యూ లైన్లు విస్తరించాయి. సర్వదర్శనం కోసం భక్తులు వేచి ఉన్నారు. శనివారం ఒక్కరోజే అత్యధికంగా 92,221 మంది భక్తులు శ్రీ వెంకటేశ్వరుణ్ణి దర్శించుకున్నారు. శ్రీవారి సర్వదర్శనానికి 24 గంటలకు పైగా పడుతోంది. రద్దీ కారణంగా ఈ సమయం కూడా మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు తితిదే అధికారులు. తిరుపతిలో ఎస్ఎస్డి టోకెన్లు లభించగా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
టోకెన్లిచ్చే కేంద్రాల వద్ద గంటల తరబడి క్యూలైన్లలో వేచి చూస్తున్నారు. విజయవాడ ఇంద్రకీలాద్రిలోని శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. అర్చకులు, వేద పండితులు స్వామివారికి ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం ఫల పంచామృతాలతో స్వామివారిని అభిషేకించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి సీనానాయక్, స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ, వేద పండితులు, అర్చకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలోని గణనాథుని సన్నిధిలో సంకష్టహర చతుర్థి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా స్వామివారికి గణపతి ఉపనిషత్తులతో అభిషేకము, హారతి, మంత్రపుష్పము సమర్పించారు. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప దయతో.
పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం వెలగలేరులోని శ్రీ పార్వతీ సమేత రామేశ్వర స్వామి ఆలయంలో శాకంబరి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. తొలుత రామేశ్వర స్వామివారికి పంచామృతాలతో అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఆషాఢ సోమవారం సందర్భంగా అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. అమ్మవారిని వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలతో ప్రత్యేకంగా అలంకరించారు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
బాపట్ల జిల్లా కారంచేడులో బోనాల జాతర ఘనంగా జరిగింది. ఆషాఢమాస ఉత్సవాల సందర్భంగా శ్రీ వైష్ణవి దుర్గాలయంలో అమ్మవారికి బోనం సమర్పించారు. అమ్మవారికి 1008 కలశాలతో మంగళ స్నానాలు చేయించారు. అనంతరం వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ జరిపించి కుంకుమ పూజ నిర్వహించారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.